ఈ ప్రపంచాన్ని రక్షించేది భవిష్యత్తు గురించి కలలు కనేవారే. మన కంటికి కనిపించే ఈ ప్రపంచం నిజానికి కనిపించని అంశాలపైన ఆధారపడి ఉండేది. అలాగే మనిషి అనుభవంలోకి వచ్చేది ఏదైనా సరే, కష్టమైనదైనా, భారమైనదైనా, పాపిష్టిదైనా, నీచమైనదైనా ఏకాంతంలో అందమైన కలలు కనేవారి మీదే ఆధారపడి ఉంటుంది. మానవాళి తమలో కలలు కనే వారిని ఎన్నటికీ మరువలేదు, వారి ఆదర్శాలను బలహీనపరచలేదు, అంతమొందించలేదు. మానవాళి కలల ప్రపంచంలో జీవిస్తుంది. తమ కలలు ఏదో ఒకరోజు ఖచ్చితంగా నిజమవడం తాము చూడగలమని భావిస్తుంది. సంగీత విద్వాంసుడు, శిల్పి, చిత్రకారుడు, కవి, ప్రవక్త, ఋషి వీరందరూ ఈ జీవితం ఆవల ఉన్న ఇంకో ప్రపంచాన్ని నిర్మించేవాళ్ళు, స్వర్గాన్ని తీర్చిదిద్దే శిల్పకారులు. ఈ ప్రపంచం అందంగా ఉందంటే అది వారు ఇక్కడ జీవించి ఉన్నారు కాబట్టే. వారు లేని పక్షంలో తమ అస్తిత్వం కోసం ఎప్పుడూ శ్రమిస్తూనే ఉండాల్సిన మానవాళి ఎప్పుడూ అంతమై ఉండేది. ఒక సుందర దృశ్యాన్ని ఊహించి ఆనందించే వ్యక్తి, హృదయంలో ఒక ఉన్నతమైన ఆదర్శం కలిగిన వ్యక్తి ఏదో ఒక రోజు దాన్ని నిజం చేసుకుంటాడు. కొలంబస్ మరొక ప్రపంచం ఉందనే అందమైన ఊహని ఎప్పుడూ కలిగి ఉండేవాడు కాబట్టే దాన్ని కనుగొన్నాడు. కొపర్నికస్ ఎన్నో ప్రపంచాలున్నాయని, ఈ విశ్వం ఎంతో సువిశాలమైనదని ఊహించాడు కాబట్టే దాన్ని అందరి ఎదుట రుజువు చేశాడు. బుద్ధుడు ఒక లోపరహితమైన, అతి నిర్మలమైన, అందమైన, ప్రశాంతతతో ఉండే ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఊహించాడు. అందుకనే దానిలోనికి ప్రవేశించాడు. మీ ఊహలను ప్రేమించండి, మీ ఆదర్శాలను ప్రేమించండి. మీ హృదయాన్ని కదిలించే సంగీతాన్ని, మీ మదిలో మెదిలే అందమైన దృశ్యాలను, నిర్మలమైన మీ ఆలోచనలను, సుందరంగా అలంకరించే ఊహలను ప్రేమించండి. ఎందుకంటే వాటి నుండే సంతోషకరమైన అన్ని పరిస్థితులు, స్వర్గతుల్యమైన వాతావరణం ఏర్పడతాయి. మీరు వీటి పట్ల నిజాయితీగా ఉంటే చివరకు మీ ప్రపంచం నిర్మించబడుతుంది. ఏదైనా కోరుకుంటేనే లభిస్తుంది. సాధించాలంటే ముందు ఒక లక్ష్యం ఉండాలి. మనిషి నికృష్టమైన కోరికలు తృప్తిగా, పూర్తిగా ఎప్పుడూ తీరిపోతాయా? ఉన్నత లక్ష్యాలు మాత్రమే కేవలం కొద్ది నిర్లక్ష్యం వలన మాడి మసైపోతాయా? ప్రకృతి నియమం ఎప్పుడూ అలా ఉండదు. అలా జరిగితే కోరుకో మరియు అందుకో అనే పరిస్థితి అక్కడ ఎప్పుడూ వీలవ్వదు కదా. ఉవ్వెత్తున ఎగిసిపడే కలలు కనాలి. అలా కలగన్నప్పుడే నీవు అనుకున్నట్లు మారగలవు. నీవు ఏదో ఒకరోజు తయారవ్వాల్సిన విధంగా చేసేందుకు నీ ఆశయమే ఒక ప్రమాణం. చిట్ట చివరగా నీవు ఎలా మారుతావో దాని గురించి చెప్పే భవిష్యవాణి నీ ఆదర్శమే.
అతి గొప్ప విజయం ఒకప్పుడు మొదట కొంతకాలం కేవలం ఒక కలే. మహావృక్షం దాని విత్తనంలో దాగి ఉంది. పక్షి బయటపడే ముందు గుడ్డులో నిరీక్షిస్తూ ఉంటుంది. ఆత్మ యొక్క అత్యున్నత లక్ష్యంలో మేలుకోబోతున్న ఒక దేవదూత ఓలలాడుతుంది. ఇదే విధంగా కలలే నిజతత్వపు చిరుమొలకలు. పరిస్థితులు మొదట్లో అనుకూలించకపోయినా అవి కూడా ఎప్పటికీ అలానే ఉండిపోవు. అనుకున్న ఆదర్శం కొరకు ఎడతెగని కృషి చేస్తే వాటిని అందుకోవడం తథ్యం. అంతరంగంలో పయనిస్తూ బయట మాత్రం ఏ కదలిక లేకుండా ఉండడం వీలవదు. పేదరికం వలన శారీరక కష్టం చేసుకునే ఒక యువకుడిని ఉదాహరణగా తీసుకుందాం. అతను విద్య లేక ఎటువంటి నైపుణ్యం లేనందువలన అనారోగ్య పరిస్థితుల్లో గంటల కొద్దీ కర్మాగారంలో పనిచేస్తూ ఉండవచ్చు. కానీ అతను మంచి స్థితిని గూర్చి కలలు కంటున్నాడు అనుకుందాం. అతను తెలివి గురించి, మంచి మార్పు గురించి, అందమైన పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నాడు అనుకుందాం. అతను మానసికంగా ఒక ఆదర్శమైన జీవిత స్థితి గురించి ఊహించుకొని దానిని తన కలల్లో నిర్మిస్తున్నాడు అనుకుందాం. జీవితంలో మరింత స్వతంత్రం మరియు ఎక్కువ అవకాశాల గురించిన ఊహ ఇక అతడిని నిద్రపోనివ్వదు. అతడిలో నిద్రాణమైన శక్తులు ఎంత చిన్నవైనప్పటికీ ఆ ఊహలు వాటిని మేల్కొలుపుతాయి. అతడికి అందుబాటులో ఉన్న శక్తి యుక్తులన్నీ సంపూర్ణంగా వినియోగించుకుని పనిచేసేందుకు పురుకొలుపుతాయి. అతి త్వరలో అతని మనస్సు ఎంతగా మారిపోతుందంటే అతను పనిచేసే కర్మాగారం అతనిని ఇంకా ఆపలేదు. అది అతని మనస్తత్వానికి అస్సలు పడదు. ఎదుగుతున్న అతని శక్తులకు సరిపడే సరికొత్త అవకాశాలను వెతుక్కుంటూ అతడు ఆ కర్మాగారాన్ని వాడేసిన బట్టలను పడేసినట్లే ఎప్పటికీ వదిలేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతడిని పూర్తిగా ఎదిగిన ఒక పెద్ద మనిషిగా చూస్తాం. ఇంకెవరికి వీలవనంత గొప్పగా అతడు ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపడం మనం కనుగొంటాం. అతి గొప్ప బాధ్యతలకు సంబంధించిన పగ్గాలు అతని చేతుల్లో ఉంటాయి. అతను మాట్లాడాడంటే అంతే, జీవితాలే మారిపోతాయి. స్త్రీలు, పురుషులు అతని మాటల మీద ఆధారపడతారు. తమ వ్యక్తిత్వాలను మలుచుకుంటారు. ఎప్పుడూ మార్పు లేకుండా వెలిగిపోయే సూర్యునిలా అతని వ్యక్తిత్వం సంపూర్ణమవుతుంది. అతనే కేంద్రంగా ఎందరివో విధిరాతలు వ్రాయబడతాయి. అతను అప్పుడు తన యవ్వనంలో ఊహించుకున్న దానిని నిజం చేసుకుంటాడు. ఇప్పుడు అతని ఆదర్శం అతను ఒక్కటైపోయారు. మీరైనా సరే, అందమైనదైనా అందవికారమైనదైనా లేదా రెండింటి కలయికైనా నీ హృదయంలో బలంగా ఉన్న ఆశయాన్ని ఇలాగే నిజం చేసుకోగలవు. ఎందుకంటే దేన్నైతే నీవు రహస్యంగా అతి ఎక్కువగా ప్రేమిస్తావో దాని వైపు బలంగా ఆకర్షింపబడతావు. నీ చేతిలోకి వచ్చి పడే ఫలితం ఖచ్చితంగా నీ స్వంత ఆలోచనదే. నీవు సంపాదించుకున్నదే నీవు పొందుతావు. ఎక్కువ కాదు, తక్కువ కాదు. ప్రస్తుత పరిస్థితి ఏదైనా సరే నీ ఆలోచనలు, లక్ష్యం, ఆదర్శం వలనే నీవు ఎదుగుతావు. అలాగే ఉండిపోతావు లేదా దిగజారిపోతావు.
నిన్ను నిర్బంధించే కోరికంత చిన్నగా మారుతావు, లేదా నీ బలమైన ఆశయం వలన ఉన్నతంగా ఎదుగుతావు. నీవు కేవలం నీ అకౌంట్స్ చూసుకుంటూ ఉండొచ్చు. ఇప్పటి వరకు నీ ఆదర్శాలకు అడ్డంకిగా అనిపించిన ద్వారం దాటి ప్రస్తుతం నీవు వెలుపలకు అడుగుపెట్టి నీ మాటలు వినడానికి విచ్చేసిన ఎందరో శ్రోతలను చూడవచ్చు. ఇంకా నీ చెవి వెనక ఉన్న పెన్న నుండి సిరామరకలు నీ చేతి వేలపై ఉండవచ్చు. ఒక్కసారిగా అది తరంగంలా నీ సృజనాత్మకత నుండి పెళ్ళుబకనవచ్చు. నీవు గొర్రెలను కాచుకుంటూ ఉన్న, నోరు తెరుచుకుని పట్టణంలో తిరుగాడే ఒక పల్లెటూరు వాడిగా ఉన్న నీ ఆత్మ నిర్దేశకత్వంతో నిర్భయంగా మాస్టర్ స్టూడియోలోనికి వెళ్ళిన కొద్దిసేపట్లోనే ఇంకా నేను నీకు బోధించవలసినది ఏమీ లేదు అని అతను నీతో అనవచ్చు. మరియు గొర్రెలను కాచుకునే నీవే గొప్ప విషయాల గురించి నీవు కన్న కలల వలన ఇప్పుడు ఒక మాస్టర్ అయిపోయావు. నీవిప్పుడు నీ రంపాన్ని పక్కన పెట్టి నీ పొలాన్ని వదిలేసి ప్రపంచాన్ని పునరుద్ధరించే పనిని చేపట్టవచ్చు. అసలు విషయాన్ని కాకుండా కేవలం దాని ఫలితాన్ని మాత్రమే చూసే మూర్ఖులు సరైన ఆలోచన లేని వ్యక్తులు మరియు సోమరపోతులు. అదృష్టం గురించి, అవకాశం గురించి మరియు విధిరాత గురించి మాట్లాడుతారు. ధనవంతుడిగా ఎదిగిన ఒక వ్యక్తిని చూసి వాళ్ళు అతను ఎంత అదృష్టవంతుడు అంటారు. మేధావిగా మారిన ఇంకొక వ్యక్తిని చూసి అతని విధిరాత ఎంత బాగుందో కదా అంటారు. ఋషి లాంటి వ్యక్తిత్వం కలిగి ఉండి చాలామందిని ప్రభావితం చేయగల మరొక వ్యక్తిని చూసి అతనికి ప్రతి అడుగులోని ఎంత మంచి అవకాశాలు వచ్చాయో కదా అంటారు. ఇలా మాట్లాడేటప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా కష్టాలను, ఓటములను, బాధలను ఎదుర్కొని ఆపై ఎంతో అనుభవం గడించాక ఆ స్థాయికి వచ్చారో అది మాత్రం గమనించరు. వాళ్ళు తమ హృదయంలో ఊహించుకున్న ఉన్నత స్థితి కోసం వారు చేసిన త్యాగాల గురించి, మొక్కవోని ధైర్యంతో వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ల గురించి, అత్యంత కఠినమైన పరిస్థితులను ఎంతో మానసిక స్థైర్యంతో అధిగమించిన తీరును గురించి అవగాహన ఉండదు. వారికి హృదయంలో కలిగిన బాధల గురించి, జీవితంలో ఇతరులు పడే కష్టాల గురించి తెలియదు. వారు కేవలం సరదాలను, సంబరాలను మాత్రమే చూసి దానిని అదృష్టం అని పిలుస్తారు. ఎన్నో కష్ట నష్టాలు కోర్చి చేసే సుదీర్ఘ ప్రయాణం గురించి తెలియదు. కానీ చివరిలో ఉండే ఆనందకరమైన లక్ష్యం మాత్రమే కనిపిస్తుంది. దాన్ని చూసి ఎంత అదృష్టం అని మాత్రం అంటారు. వారు మార్గాన్ని మరియు చేయవలసిన పనిని గురించి అవగాహన లేకుండా కేవలం ఫలితాన్ని మాత్రమే చూసి దాన్ని అదృష్టం అని అంటారు. మనిషి చేసే ప్రతి పనిలో కృషి మరియు దాని ఫలితం ఉంటాయి. కృషి ఎంత బలంగా ఉంటే దానికి సంబంధించిన ఫలితం యొక్క పరిణామం ఆధారపడి ఉంటుంది. అదృష్టం అనేది ఉండదు. కానుకలు, శక్తులు, మేధస్సుకి, ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయం ఏదైనా సరే ఫలితాలు కృషి వలన లభించేవే.
అవి ఆచరణలో ఉంచి పూర్తి చేయబడిన ఆలోచనలు, సాధించిన లక్ష్యాలు, నిజం చేసుకున్న కలలు. నీ మనసులో ఏ ఆశయాన్నైతే కీర్తిస్తావో, దేన్నైతే హృదయంలో సింహాసనంపై కూర్చోబెడతావో ఆ ఆశయమే నీ జీవితానికి సార్థకతనిచ్చేది. చివరకు నీవే ఆ ఆశయంగా మారిపోతావు. నీలోన ఇంత శక్తి ఉంది. ఈ శక్తిని కానీ నువ్వు బయటకు తీయగలిగితే, నీ మైండ్కి పదే పదే అందించగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక సృష్టినే సృష్టిస్తావు. నీ జీవితమే మారిపోతుంది. నీ జీవితాన్ని ఆపే శక్తి ఏదీ ఉండదు. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.